నమస్తే, welcome to K T V news. ముందుగా హెడ్లైన్స్. చిరావూరులో రైతు సహాయ కేంద్రాన్ని సందర్శించిన మంత్రి నాదెండ్ల మనోహర్. జగన్ బెయిల్ రద్దు చేయాలని కోరుతూ పిటిషన్ వేస్తా మాజీ ఎమ్మెల్సీ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుద్దా వెంకన్న. గుడివాడ నియోజకవర్గం స్థానిక ధనియాలపేట వార్డులో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పర్యటన. తాడేపల్లి మండలం చిరావూరులో రైతు సహాయ కేంద్రాన్ని సందర్శించిన మంత్రి నాదెండ్ల మనోహర్ అనంతరం రైతన్నలతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించిన మంత్రి తేమ శాతం, గోతాలు, ట్రాన్స్పోర్టేషన్ పై రైతుల అనుమానాలు నివృత్తి చేసిన నాదెండ్ల మనోహర్ క్షేత్రస్థాయిలో మూడు నెలల నుంచి సిబ్బందిని అప్రమత్తం చేశామని, రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రతి బస్తా ధాన్యం కొనడానికి పౌర సరఫరాల శాఖ సిద్ధంగా ఉందని చెప్పారు.
రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు అనేది రైతుకి ఒక సంతోషంగా ఆనందంగా జరగాల్సిన ప్రక్రియ. గత పాలకులు రైతుని ఇబ్బంది పెట్టి కేవలం రాజకీయ కోణం నుంచి రైతుని చూశారు తప్ప స్వార్థం లేకుండా నిజాయితీగా రైతు పడిన కష్టానికి ఆయన పంటకి కనీస మద్దతు ధర రావాలి, ప్రభుత్వం నుంచి అందించే సహాయం అనే భావన కన్నా సేవాభావంతో పనిచేసుకుంటే ప్రతి ఒక్కరికి మేలు జరుగుతున్న తత్వం ఐదు సంవత్సరాలు వాళ్ళని ఇబ్బంది పెట్టారు. అసలు ధాన్యం కష్టపడి పండించిన తర్వాత ఎక్కడ అమ్మాలో కూడా తెలియని పరిస్థితి. ఐదారు రోజులు లారీల కింద పడుకుని మిల్లల దగ్గర పోయి బతిమలాడుకుని అమ్మే పరిస్థితి నుంచి ఒక మార్పు తీసుకొచ్చి గత సంవత్సరం ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం రాష్ట్రంలో. ఈ సంవత్సరం చరిత్ర సృష్టించబోతున్నాం. మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ లేని విధంగా యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి మన కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ అద్భుతమైన కార్యక్రమం ప్రజల్లో తీసుకెళ్తున్నాం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో తాడేపల్లి మండలంలో రైతులతోటి ఇప్పుడే వాళ్ళ సమస్యల గురించే కాకుండా వాస్తవంగా దిగుబడి ఎట్లా ఉంది, ఎటువంటి వెరైటీ వేశారు, వీటిని ప్రభుత్వం ఏ విధంగా కొనుగోలు చేస్తుందో కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. బీపీటీ వెరైటీ మంచి ఫైన్ వెరైటీ అయితే బియ్యం కష్టపడి వాళ్ళు పండించారో రైత రైతు సోదరులందరికీ నేను హామీ ఇస్తున్నాను. ఇది కేవలం మన బిడ్డల కోసం. ప్రభుత్వ పాఠశాలలో నలభై ఒక్క వేల ప్రభుత్వ పాఠశాల, అదేవిధంగా నాలుగు వేల సంక్షేమ హాస్టల్స్లో ఈ ఈ ధాన్యాన్ని మేము బియ్యంగా కన్వర్ట్ చేసి మధ్యాహ్న భోజనం పథకం కింద మన బిడ్డలకి చక్కటి ఆహారం అందించే విధంగా మేము ఏర్పాట్లు గత సంవత్సరం నుంచి మొదలుపెట్టాం. ఈసారి కూడా ఆ ప్రక్రియ ఇంకా ముందుకు తీసుకెళ్తాం. నాలుగు ఐదు గంటల్లోనే రైతు ఖాతాల్లోకి డబ్బు జమ చేస్తాం. ఇది వాస్తవం. ఇది భారతదేశంలో ఎక్కడ జరగడం లేదు. దయచేసి ఇరవై ఐదో తారీఖుకి కొన్ని కొంత కొన్ని వార్తలు మనకు వస్తున్నాయి, వర్షాభావన వర్ష వర్ష సూచనలు ఉన్నాయి కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ కూడా కోతలకి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా త్వరగా ఆ కార్యక్రమం పూర్తి చేసుకుని ధాన్యాన్ని కొంచెం ఎండబెడితే ఆ తేమ శాతంలో కూడా ఎక్కడ తేడా లేకుండా ప్రభుత్వం నుంచి ప్రతి గింజ కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ సందర్భంగా తెలుపుకున్నాం. Thank you.
న్యాయ వ్యవస్థలను కూడా తప్పుదో పట్టించే విధంగా కోర్టు హాజరు కాకుండా పన్నాగాలు పన్నిన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని కోరుతూ న్యాయ నిపుణుల సలహా తీసుకుని పిటిషన్ చేస్తామని మాజీ ఎమ్మెల్యే సి టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుద్ధా వెంకన్న తెలిపారు. ఆరేళ్ల తర్వాత నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరయ్యేందుకు ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఊరేగింపుగా వెళ్లిన ఉదంతాన్ని ఖండిస్తూ బుద్ధా వెంకన్న గురునానక్ కాలనీలో ఎంపీ కేశినేని శివనాథ్ కార్యాలయంలో గురువారం మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ దేవుడు స్క్రిప్ట్ రాశాడంటూ తరచూ అనే ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి ఆ భగవంతుడు నిజమైన స్క్రిప్ట్ ఈ రోజు రాశాడన్నారు. రెండు వేల ఇరవైలో సీఎంగా నాంపల్లి కోర్టులో హాజరైన జగన్ ఆరేళ్ల తర్వాత పులివెందుల ఎమ్మెల్యేగా హాజరు కావడమే నిజమైన స్క్రిప్ట్ అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసులో ఏదైతే అవినీతి ఆరోపణలో తన ఆస్తులు జప్తు చేసి పదహారు నెలలు జైల్లో ఉన్న కేసులో ఈరోజు నాంపల్లి కోర్టులో హాజరవడం జరిగింది. అదేదో పెళ్లి కొడుకు పెళ్లి పీటలెక్కే ముందు కారులో ఊరేగినట్టు నాంపల్లి కోర్టు బోన్లో ఎక్కే ముందు కారులో ఊరేగుతూ నమస్కారాలు పెడుతూ చేతులు ఊపుకుంటూ వెళ్తున్నాడు. సిగ్గు శరం ఉందా జగన్మోహన్ రెడ్డి అని నిన్ను అడుగుతున్నాం. అదైనా పెళ్లి పీటలు ఎక్కుతున్నావా, బోన్ ఎక్కుతున్నావు నువ్వు? బోన్ ఎక్కేటప్పుడు ఎవరన్నా సిగ్గుపడుతూ ఎక్కుతారు. అదేదో పెళ్లి పీటల మీదకి వెళ్తున్నట్టు నువ్వు ఊరేగింపుకి వెళ్ళడమే కాకుండా నిన్న ఎమ్మెల్యేలని ఇన్ఛార్జీలని తాడేపల్లి ప్యాలెస్లో మీటింగ్ పెట్టి రేపు అక్కడ జనాలు తరలి రావాలి, తరలి వచ్చి అక్కడ జడ్జీల ముందు రఫా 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 అనాలి అని వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వడం ఏంటి? అసలు ఇది ఎక్కడా చూడాల. పన్నెండు సంవత్సరాలు బెయిల్ మీద ఉంటూ బెయిల్ మీద తిరుగుతూ ఈ రాక్షస ఈ రాష్ట్రాన్ని రాక్షసుడు పరిపాలించినట్టు పరిపాలించి ఇవాళేదో పెద్ద నువ్వు ఘనకార్యం సాధించినట్టు ఆరేళ్ళ తర్వాత కోర్టు వాయిదాకి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడని నీ సోషల్ మీడియాలో పెద్ద ఏదో పెద్ద విజయం సాధించినట్టు నువ్వు పెట్టడం అనేది నీవు సిగ్గు అనేది ఇవ్వలేదా దేవుడు అన్నావు. నువ్వు అనేవాడు ఇంతవరకు దేవుడు స్క్రిప్ట్ రాశాడని. నిజమే, భగవంతుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు స్క్రిప్ట్ రాశాడు. ఇవాళ చూసావా, కరెక్ట్గా పదకొండున్నరకి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ప్రమాణ స్వీకారానికి పేద ప్రజల్ని కాపాడే వ్యక్తులుగా, పేదలకి సేవ చేయడమే తండ్రి తనయుల ఆదర్శం. ఎవరయ్యా తండ్రి తనయులు అంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. నువ్వు కరెక్ట్గా పదకొండున్నరకి కోర్టు బోన్లో ఉన్నావు. వాళ్ళు బీహార్ ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆహ్వానం మేరకు అక్కడికి వెళ్ళారు. ఇది దేవుడి స్క్రిప్ట్ అంటే. నువ్వు అనేవాడు చూసావా, అది నీ అది కాదు, ఇది దేవుడి స్క్రిప్టు. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ప్రతిపక్ష హోదాలో నాంపల్లి కోర్టుకు హాజరయ్యావు. రెండు వేల ఇరవైలో నువ్వు ముఖ్యమంత్రిగా ఒక్కసారి ఒక్కసారి అంటే రెండు వేల ఇరవైలో ముఖ్యమంత్రిగా నాంపల్లి కోర్టులో హాజరయ్యావు. ఇది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు.
ఎన్టీఆర్ జిల్లాలో రచయితలు, కవులు ప్రోత్సహించే దిశగా జాతీయ సాంస్కృతిక ఉత్సవాలు నిర్వహిస్తున్నామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ చెప్పారు. కవులు, రచయితలకు ప్రోత్సాహం లేక రచనలు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జాతీయ సాంస్కృతిక ఉత్సవాల పోస్టర్ను కలెక్టర్ లక్ష్మీశ కలెక్టర్ కార్యాలయంలో ఆవిష్కరించి మాట్లాడుతూ కవులు, రచయితలు, కార్టూనిస్టులు, కళాకారులు పోటీలు నిర్వహించి వారికి బహుమతులను ఇచ్చి ప్రోత్సహిస్తున్నామని చెప్పారు. మొదటి బహుమతి ఐదు వేల రూపాయలు అందించనున్నారు. ప్రతిభ ఉన్న ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నామన్నారు. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు చెప్పారు.
అలాగే కవు కవులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ప్రోత్సాహం చేద్దామని ఒకటి జాతీయ సాంస్కృతిక ఉత్సవాలుకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది ముఖ్యంగా ఆ కల్చరల్ డిపార్ట్మెంటు, అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, అలాగే మల్లెతీగ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక కోఆర్డినేషన్గా ఇది చేస్తున్నాము. ఇది ఫస్ట్ టైం ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాము. దీనికి మూలం ఎక్కడి నుంచి అయితే అంటే ఈ రైటర్స్ కొంతమంది కవులతో ఒకసారి మాట్లాడుతుంటే అది చెప్తున్నారు అనమాట, ప్రోత్సాహం కరువు అయింది సార్, పెద్దగా సార్ మనకు ప్రోత్సాహం లేదు, రాయాలన్నా కూడా మోటివేషన్ రావట్లేదు, ఇంట్రెస్ట్ లేదంటే చెప్పామన్నమాట. మీరు అలా మోటివేషన్ కోసం వెయిట్ చేస్తే చదవాలనుకున్న వాళ్ళు చదవాలన్నప్పుడు బుక్స్ ఉండవు, కాబట్టి దయచేసి రాయండి. జిల్లా యంత్రాంగం నుంచి మేము ప్రమోట్ చేస్తాము, ఒక కాంపిటీషన్లో కూడా పెడదామని దేశవ్యాప్తంగా అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళని అట్లీస్ట్ పెడదామని చెప్తే సో దాదాపు ఐదు వందల నుంచి ఏడు వందల వరకు ఎంట్రీస్ వచ్చి ఉన్నాయి. అంటే కథలు, అలాగే కవితలు, అలాగే కార్టూన్స్, సో ఇటువంటి వాళ్ళకి పెట్టాము. దాదాపుగా ఏడు వందల వరకు ఎంట్రీస్ వచ్చున్నాయి. దాంట్లో కొన్ని ఏదైతే ఈ కంటెంపరీ విషయాలన్నీ వాళ్ళు క్రోడీకరించి మంచిగా క్రియేటివ్గా ప్రజెంట్ చేశారో అటువంటి వాళ్ళకి బహుమతులు కూడా ఇవ్వడం ఇవ్వబోతున్నాము. కథల పోటీలో ఐదు వేలు చొప్పున బహుమతులు, అలాగే దీని కవితల పోటీలో బహుమతులు, అట్లాగే కార్టూన్ పోటీలో కూడా బహుమతులు, అంటే క్యాష్ ప్రైజ్ కూడా పెట్టాము. ఎందుకంటే ఆ రైటర్స్ మోటివేట్ అవ్వాలి. అంటే మనం రాస్తున్నాము కానీ మనకి ఎక్కడ మాన్యత ఉంది, ఎవరు మమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారంటే గవర్నమెంట్ అప్రిషియేట్ చేస్తుంది మిమ్మల్ని. మీలో కళ ఉంటే కంపల్సరీగా మీకు వేదిక కంపల్సరీ దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనకు శ్రీకారం చుట్టాము. ఇది మంచి ప్రోత్సాహం వస్తే కంపల్సరీగా ఇది ఒక యాన్యువల్ ఈవెంట్ లాగా కూడా మన జిల్లాలో చేయబోతున్నాము. దీనికి ముఖ్యంగా మీరు మీరు మీడియా మిత్రులు, మీరు కూడా మంచి మంచి రచయితలు మీలో ఉన్నారు, మంచి మంచి కవులు మీలో ఉన్నారు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి ఆహ్వానము, ప్రతి ఒక్కరు వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు అంటే ఆ కళ అనే దానికి ఒక ఇదేంటే ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమి ఉండవు. సో అది ఆటోమేటిక్గా పుడుతుంది. వాటిని కొంచెం ప్రోత్సహించే వాళ్ళు ఉంటే ఇంకా పెరుగుతుంది, మంచి మంచి కవులు అవ్వచ్చు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు ఎలాగైతే సీఎం గారు చెప్పినట్టు IT experts ఉన్నారో, అలాగే నెక్స్ట్ క్వాంటమ్ ఎక్స్పర్ట్స్ వస్తున్నారో, ఆర్గానిక్ ఫార్మింగ్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, అలాగా రైటింగ్లో కూడా ఫ్యూచర్ టాలెంట్ మనకు తెలియదు. సో ఇప్పుడు మనం గతంలో చూసుకున్న ఇతిహాసంలో మన ఘంటసాల పాటలు మీకు తెలిసే ఉంది, ఎంత చక్కగా వరల్డ్ ఫేమస్ అయి ఉన్నాయో. సో ఆ టైపు కళ ఇప్పుడు కూడా ఉంది. కూచిపూడి మనకు ఏదైతే ఉందో కృష్ణా జిల్లాలో, సో వరల్డ్ ఫేమస్. సో ఈ ప్రకారంగా ఉన్న కళని మనము ఆ చిన్న చిన్న ఇలా ప్రమోట్ చేస్తుంటే ఇంకా కొత్త జనరేషన్స్, న్యూ జనరేషన్ కూడా మోటివేట్ అవుతాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇది మీ ద్వారా అందరికీ వెళ్ళాలి. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ నవంబర్ వచ్చే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై రెండు, ఇరవై మూడో తారీఖున ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ఇక్కడ. సో నవంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు ఆ శనివారం ఆదివారం ఉంటుంది. కాబట్టి దీనికి మల్లెతీగ వారి సహకారం తీసుకున్నాము. అలాగే కొహెన్స్ బయో సైన్స్ అనేది, లైఫ్ సైన్స్ అనే ఒక కంపెనీ కూడా దీనికి స్పాన్సర్ కూడా చేస్తున్నారు. వాళ్ళందరి సహకారంతో ముందుకు వెళ్తున్నాము. ఇది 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 బిగినింగ్ మాత్రమే. ఇది ఇది మీ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియాలి. ఇంకా ఎవరైతే దీనికి పార్టిసిపేట్ చేయాలి, ఇటువంటి ఒక ప్రోగ్రామ్ కోసం వెయిట్ చేస్తున్నాము, ఇటువంటి ఒక వేదిక కావాలి అని చాలామంది వెయిట్ చేస్తున్నారు రైటర్స్. సో వాళ్ళందరూ.
రాజధానిలోని వెంకటపాలెం, ఉద్దండరాయనిపాలెంలో మంత్రి నారాయణ ఈరోజు ఉదయం పర్యటించారు. ఈ సందర్భంగా సిటీస్ ప్రాజెక్టు ద్వారా చేపట్టిన అంగన్వాడీ హెల్త్ సెంటర్లు, స్కూల్స్ భవనాలను పరిశీలించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ అమరావతిలో సిటీస్ ప్రాజెక్టు ద్వారా పదిహేను అంగన్వాడీ భవనాలు, పద్నాలుగు పిహెచ్సి భవనాలు, పద్నాలుగు స్కూల్స్, ఒక మల్టీపర్పస్ శ్మశాన వాటిక నిర్మించామన్నారు. వీటి ద్వారా రాజధాని గ్రామాల్లో నాణ్యమైన విద్య, వైద్య సదుపాయాలు అందుతాయని వెల్లడించారు. రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మౌలిక వసతుల పనులు వేగంగా జరుగుతున్నాయని చెప్పారు. మూడేళ్లలో రాజధాని నిర్మాణ పనులు పూర్తవుతాయని ప్రకటించారు. రాజధానిలో మొత్తం అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది రైతులకు అరవై ఒక వేల నాలుగు వందల ముప్పై మూడు ప్లాట్ల రిజిస్ట్రేషన్లు పూర్తయ్యాయన్నారు. ఇంకా కేవలం రెండు వేల రెండు వందల డెబ్బై మంది రైతులకు ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉందని తెలిపారు. ప్రతిరోజు ముప్పై నుంచి నలభై రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయని అన్నారు. గత ఇరవై ఒక్క రోజుల్లో రెండు వందల ముప్పై ఒక్క మందికి నాలుగు వందల నలభై మూడు ప్లాట్ల రిజిస్ట్రేషన్లను పూర్తి చేశామని మంత్రి తెలిపారు. మొత్తం ముప్పై వేల ఆరు వందల ముప్పై ఐదు మంది రైతులలో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై నాలుగు మందికి ప్లాట్లు కేటాయింపు పూర్తయిందన్నారు. ఇంకా తొమ్మిది వందల తొంభై ఒక్క మంది రైతులకు మాత్రమే ప్లాట్ల కేటాయింపు చేయాల్సి ఉందని పేర్కొన్నారు.
అండి. ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే city investment, innovation, integrate and sustain అని సిటీస్ సిటీస్ అని స్మార్ట్ సిటీ దాంట్లో యాక్చువల్గా ఈ anganwadi centers, pre primary schools, health centers take up చేసాం. అవి దాదాపు బిల్డింగ్స్ దాని లోపల ఇంటర్నల్ వర్క్ మొత్తం పూర్తయింది. జస్ట్ అవుట్ సైడ్ ఏదైతే గ్రౌండ్ గ్రా గ్రీనరీ డెవలప్ చేయాల్సింది, దాని మీద వాళ్ళు యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. మొత్తం పదిహేను అంగన్వాడీ సెంటర్లు యాక్చువల్గా అమరావతి క్యాపిటల్ సిటీలో శాంక్షన్ చేసాం. బిల్డింగ్స్ పైన పూర్తయింది, బిల్డింగు, ఇంటర్నల్ బిల్డింగ్ అంతా. అదేవిధంగా హెల్త్ సెంటర్స్ ఒక పద్నాలుగు పద్నాలుగు కూడా పూర్తయిపోయినాయి వర్క్. స్కూల్స్ ప్రైమరీ సెంటర్స్ తీసుకుంటే పద్నాలుగులో పన్నెండు పూర్తయినాయి, మరొక రెండు వర్క్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా వీలైనంత వరకు నెక్స్ట్ మంత్ ఎండింగ్ కంప్లీట్ చేసి బై డిసెంబర్ ఎండింగ్ డిసెంబర్ ఎండింగ్లో యాక్చువల్గా వాటిని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రైతు సోదరులు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో ల్యాండ్ పూలింగ్ ల్యాండింగ్ ఇచ్చారో, ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తామో దాని ప్రకారం ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్రంక్ రోడ్స్ మూడు వందల అరవై కిలోమీటర్లు కానీ, లేఅవుట్ రోడ్స్ పదిహేను వందల కిలోమీటర్లు కానీ, అదేవిధంగా ఐకానిక్ టవర్స్ కానీ, అధికారులకు సంబంధించిన నాలుగు వేల బిల్డింగ్స్ కానీ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అయితే గత నాలుగు నెలల్లో వర్షాల వల్ల, వర్షాలు ఈ సంవత్సరం అధికంగా రావటం వల్ల వర్క్ కొంత డిస్టర్బ్ జరిగింది. ఏదేమైనప్పటికీ యాక్చువల్ ఇప్పుడైతే వర్క్ ఎంతో వేగవంతంగా జరుగుతుంది. అది అనుకున్న ప్రకారం, టార్గెట్ ప్రకారం మూడు సంవత్సరాలు ఇవన్నీ అన్ని వర్క్స్ పూర్తవుతాయి. అయితే అధికారులకు ఏదైతే భవనాలు ఇచ్చామో నాలుగు వేలు చేసామో అవి మాత్రం మార్చ్ ఎండింగ్ లోపల పూర్తయ్యేటట్టుగా, ట్రంక్ రోడ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపల, layout roads two and half years లోపల, ఐకానిక్ టవర్స్ త్రీ ఇయర్స్ లోపల అయ్యేటట్టుగా యాక్చువల్గా ఈరోజు సిఆర్డే రివ్యూ చేస్తూ ముందుకు సాగుతుంది. నూటికి నూరు రూపాయలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పూర్తి చేయడం జరుగుతుంది.
ఈ నేపథ్యంలో ఏదైతే రైతు సోదరులు ల్యాండ్స్ ఇచ్చారో వాళ్ళకి లాటరీ పద్ధతిలో లేఅవుట్ వేసి లాటరీ పద్ధతిలో ప్లాట్లు అలాట్ చేయడంలో మొత్తం అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క మందికి ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క మందికి, అందులో అరవై ఒక్క వేల ప్లాట్లు ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే అరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ప్లాట్లు రిజిస్ట్రే వాళ్ళకి అలాట్ చేసాం. అలాట్మెంట్ అంటే ల్యాండ్ ఇచ్చారు, ల్యాండ్ పూలింగ్కి వాళ్ళకి లేఅవుట్ చేసి ప్లాట్లు అలాట్ చేయడంలో అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క ప్లాట్లకు గాను ఈ రోజుకి అరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ప్లాట్లు చేసాం, రిజిస్ట్రేషన్ చేసాం. కేవలం ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలి. అవి కూడా అంటే చేయటంలో కొన్ని కారణాలు కారణాలు ఏంటంటే కోర్టు కేసులు ఒక మూడు వందల పన్నెండు మంది రైతుల మధ్య కోర్టు కేసులు ఉన్నాయి. ఇంటర్నల్ డిస్ప్యూట్స్ అంటే అన్నదమ్ములు వాటి మధ్య రెండు వందల డెబ్బై తొమ్మిది ఉన్నాయి. ఇలా డాక్యుమెంట్స్ ఇంకా వాళ్ళు పూర్తిగా ఇవ్వక వచ్చి వన్ ఎయిటీ ఫోర్ ఇట్లా ఇవన్నీ అనలైజ్ చేసాం. అనలైజ్ చేసి యాక్చువల్గా వన్ బై వన్ సాల్వ్ చేస్తూ రిజిస్ట్రేషన్ చేస్తూ వస్తున్నాం. రోజుకి ఇప్పుడైతే ముప్పై జరుగుతున్నాయి, రోజుకు ముప్పై నలభై, మొన్నటి వరకు ఎనభై జరుగుతున్నాయి. అంటే అయిపోవచ్చినాయి కాబట్టి గత నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి నిన్న ఇరవయో తేదీ వరకు తీసుకుంటే మొత్తం రెండు వందల ముప్పై ఒక్క మంది రైతులు నాలుగు వందల నలభై మూడు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. గత ఇరవై ఒక్క రోజుల్లో, ఈ ఇరవై ఒక్క రోజుల్లో రెండు వందల ముప్పై ఒక్క మంది రైతులు వాళ్ళ యొక్క ప్లాట్లు నాలుగు వందల నలభై మూడు ప్లాట్లు రిజిస్టర్ చేసుకున్నారు. ఎందుకంటే ప్రజలకి క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా రెండు వేల రెండు వందల డెబ్బై మంది రైతులకి బ్యాలెన్స్ రిజిస్ట్రేషన్ చేయాలి. రెండు వే కేవలం రెండు వేల రెండు వందల డెబ్బై మంది రైతులకి.
గుడివాడ నియోజకవర్గం స్థానిక ధనియాలపేట వార్డులో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పర్యటించారు. ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చారు. డ్రైనేజ్ మరియు మంచినీటి సరఫరా సమస్యలను మున్సిపల్ కమిషనర్తో కలిసి పర్యటించి కొన్ని సమస్యలను తక్షణమే చర్యలు తీసుకోవాలని సూచించారు. మంచినీటి సరఫరాలో ఎదుర్కొంటున్న సమస్యలను త్వరలోనే పూర్తి చేస్తామని, ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం కూడా వార్డులో త్వరలోనే నిర్మిస్తామని ప్రజలకు తెలియజేశారు. మూడు కోట్లు జరుగుతున్న డ్రైనేజీ మరియు రోడ్ల పనితీరును పరిశీలించారు. మిగిలిన పనులు త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కమిషనర్ మనోహర్, సచివాలయ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది పాల్గొన్నారు. వార్డు నాయకులు చేకూరు జగన్మోహన్ రావు, పంచకర్ల మహేష్, రామ్దేని వేణు, వంగపండు ఆదినారాయణ, మజ్జడ నాగరాజు, దేవాది నాగేశ్వరరావు, నరేంద్ర చోటా మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ సీఎం వైఎస్ జగన్ ఎక్కడకు వెళ్లినా జనం తండోపతండాలుగా వచ్చే విషయం మరోసారి నిరూపితమైందని మాజీ మంత్రి అంబటి రాంబాబు తెలిపారు. దీన్ని చూసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు నారా లోకేష్ సహించలేకపోతున్నారని, వైఎస్ జగన్ హైదరాబాద్ పర్యటనతో చంద్రబాబుకు కడుపు మంట ప్రారంభమైందని అన్నారు. చంద్రబాబు, లోకేష్ ఏడుపులే వైఎస్ జగన్ కు దీవెనలన్నారు. జగన్ కు వస్తున్న ప్రజాదరణ చూసి సహించలేకపోతుండటంతో ఎల్లో మీడియా సైతం దుష్ప్రచారం చేపట్టిందని మండిపడ్డారు. తెలంగాణలో తమ పార్టీ లేదని, అయినా సరే జనం పెద్ద ఎత్తున తరలి వచ్చారన్నారు. దీని మీద కూడా ఎల్లో మీడియా విష ప్రచారం చేసిందన్నారు. జగన్ కు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉందని, ఆ సెక్యూరిటీ ఉన్నవారు షెడ్యూల్ ఇవ్వడం అనేది సహజంగా జరుగుతుందని స్పష్టం చేశారు అంబటి.
ఒక అరాచక పాలన, ఒక ప్రజా వ్యతిరేక పాలన వల్ల చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతా ఉంది. టోటల్గా మొత్తం భారతదేశంలో ఇంత చెత్త ప్రభుత్వం మరొకటి లేదు అనేటటువంటి స్పష్టమైన అభిప్రాయానికి ప్రజలు వస్తున్నారు. అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఆర్థిక పురోగతి లేదు, వైద్యం లేదు, ఆరోగ్యానికి రక్షణ లేదు, పేదలకు మధ్యతరగతి వారికి సరైనటువంటి సదుపాయాలు లేవు. దారుణంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు వెన్నుపోటు పొడిచాడు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి.
దీంతో వారి గ్రాఫ్ పడిపోవడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గ్రాఫ్ పెరుగుతూ ఉంది, ప్రజాదరణ పెరుగుతూ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో వారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, వారు అందించినటువంటి కార్యక్రమాల వల్ల ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో ఇవాళ గుర్తు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అంతేకాదు, కరోనా సమయంలో సమర్థవంతంగా పరిపాలన చేసి కరోనాని అడ్డుకున్నటువంటి విధానం, కరోనా సమయంలో ప్రజలకు అండగా ఉన్నటువంటి విధానాలు ఇవాళ రాష్ట్ర ప్రజానీకం గుర్తు చేసుకుంటున్నారు. ప్రతి ఇంట్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మేలు జరిగింది, ఇవాళ చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళా పాచిపోయిన పాత పద్ధతికి పదును పెట్టే కార్యక్రమం చేస్తున్నాడు. ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విష ప్రచారం చేయాలనేటువంటి కార్యక్రమాన్ని చేసేటటువంటి దానికి విత్తనాలు వేసిన సంగతి మీ అందరికీ తెలుసు. చాలా మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేశారు, సోషల్ మీడియా నాయకులను అరెస్ట్ చేశారు, తప్పుడు కేసులు పెట్టారు, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం, జైలు చుట్టూ తిరుగుతూ ఉన్నాం. అయినా జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ పెరుగుతానే ఉంది, అయినా చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ పడిపోతానే ఉన్నది. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎంత సాధ్యమైతే అంత సాధ్యమైనంతగా తప్పుడు ప్రచారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు
అన్నదాతకు కొండంత అండగా చంద్రన్న ఉన్నాడంటూ మరోసారి అన్నదాత సుఖీభవ రెండోసారి నిధులు విడుదల చేసి రైతుకు భరోసానిచ్చారని శాసనమండలి మాజీ చైర్మన్ ఎంఏ షరీఫ్ తెలిపారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్ర వ్యవసాయ రంగాన్ని జగన్ రెడ్డి ఎంత దారుణంగా నెట్టేట ముంచేశారో ఈ గణాంకాలే సాక్ష్యమన్నారు. ఆయన గత ఐదేళ్లలో రైతులకు యాభై ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేయాల్సి ఉండగా కేవలం ముప్పై తొమ్మిది వేల కోట్లు మాత్రమే ఖర్చు చేసి రైతును పూర్తిగా దగా చేశారు. ధాన్యం అమ్ముకున్న రైతుకు డబ్బులు ఇవ్వని దుస్థితి తీసుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్న రైతు కష్టం విలువ చేసి జగన్ రెడ్డి పెట్టిన ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్ల బకాయిలను వెంటనే చెల్లించి రైతుకు భరోసా ఇచ్చిందని చెప్పించారు.
అందరికీ నమస్కారం. ఐదేళ్ళు రైతులని నెట్టేట ముంచి దగా చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈనాడు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవ అనే ఒక నినాదంతో పకడ్బందైన పథకాలు, కార్యక్రమాలు, రైతు హిత కార్యక్రమాలతో రైతు కళలో ఆనందం ఈనాడు స్పష్టంగా కనబడుతుంది. గత ఐదేళ్లలో వ్యవసాయ రంగాన్ని నట్టేట ముంచింది జగన్ ప్రభుత్వం అయితే, ఈనాడు పదిహేడు మాసాలలో రైతుల కళ్ళలో ఆనందం చూడటమే కాకుండా వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ వ్యవసాయ రంగ అభివృద్ధికి చేదోడు వాదోడుగా నిలిచి ఈనాడు సత్ఫలితాలు సాధిస్తుంది ఈనాడు ఈ కుటుంబ ప్రభుత్వం అని సందర్భంగా మనం చేస్తున్నా. గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో ఐదు సంవత్సరాలలో యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన అవసరం ఉండగా రైత రైతాంగానికి, వ్యవసాయ రంగానికి వారు గత ఐదు సంవత్సరాల్లో యాభై ఎనిమిది వేల కోట్లు బదులుగా కేవలం ముప్పై తొమ్మిది కోట్లు మాత్రమే ఖర్చు చేసి ఆ ప్రభుత్వం రైతులకు దగా చేసిందని సందర్భంగా మనవి చేస్తున్నా. గత ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మరి ప్రభుత్వానికి ధాన్యం అందించిన తర్వాత, అమ్మిన తర్వాత రైతులు నెలల తరబడి ఎదురు చూస్తూ చూస్తూ ఉండే పరిస్థితి. వాళ్ళకు రావాల్సిన ధాన్యం డబ్బులు సకాలంలో అందేవి కావు. రెండు నెలలు, మూడు నెలలు, ఒక్కొక్కసారి ఆరు నెలలు కాలం కూడా పట్టేది. ఆ రకంగా ధాన్యం అమ్మిన రైతులు తమ రా తన ధాన్యం డబ్బుల కోసం పడిగాపులు కాయవలసిన పరిస్థితి ఉండేది. గత ప్రభుత్వ హయాంలో ఎనభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది రైతులకి ఇవ్వవలసిన లక్ష వెయ్యి ఆరు ఐదు వందల డెబ్భై నాలుగు కోట్ల రూపాయలు బకాయి బకాయిగా పెట్టి ఆ ప్రభుత్వం వెళ్ళిపోయిన సంగతిని కూడా ఈ సందర్భంగా గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన తర్వాత, కుటుంబ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ ఆర్థిక ఇబ్బందులను తట్టుకుంటూ నిలబడి మరి ఏదైతే బకాయిలు గత ప్రభుత్వం ఎనభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై నాలుగు మందికి చెల్లించవలసిన వెయ్యి ఆరు వందల డెబ్భై నాలుగు కోట్ల రూపాయలని ఈ ప్రభుత్వం, కుటుంబ ప్రభుత్వం వారికి చెల్లించిందంటే ఈనాడు ఈ కుటుంబ ప్రభుత్వం రైతాంగం ఎడల ఎంత నిబద్ధతతో పరిపాలన సాగిస్తుందో ఈనాడు రైతులు గమనించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. జగన్ ప్రభుత్వ హయాంలో అరవై నాలుగు లక్షల మందికి మరి రైతు భరోసా కార్యక్రమం ఇస్తామని చెప్పి ఆ రకంగా ఇవ్వకపోగా కేవలం యాభై రెండు లక్షల మందికే ఆనాడు రైతు భరోసా పథకాన్ని.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్.
చిరావూరులో రైతు సహాయ కేంద్రాన్ని సందర్శించిన మంత్రి నాదెండ్ల మనోహర్. జగన్ బెయిల్ రద్దు చేయాలని కోరుతూ పిటిషన్ వేస్తా మాజీ ఎమ్మెల్సీ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుద్దా వెంకన్న. గుడివాడ నియోజకవర్గం స్థానిక ధనియాలపేట వార్డులో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పర్యటన. ఇది బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.